దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. 18వ తేదీ జూలై మాసము 2025వ సంవత్సరం. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి నీతో చెప్తున్న ఈ గొప్ప వాగ్దానం ఏంటంటే, నిరంతరము నీవు యాజకుడవై ఉందువు. నిరంతరము నీవు యాజకుడవై ఉందువు. కీర్తన 110:4 పూర్తి వచనము. మెల్కీసెదెకు క్రమము చొప్పున నీవు నిరంతరము యాజకుడవై ఉందువని యెహోవా ప్రమాణం చేసి ఉన్నాడు. ఆయన మాట తప్పనివాడు. ఇది వాగ్దానం. ఇంగ్లీష్లో ఏ విధంగా ఉంది చూసుకొని ఈ వాక్యం మనం నేర్చుకుంటే, Psalms 110 verses 4, English Standard Version. The Lord has sworn and will not change his mind. దేవుడు ఈ ఒప్పుకోలు చేసి ఉన్నాడు, ఈ ప్రమాణం చేసి ఉన్నాడు. ఆయన తన మనసు మార్చుకున్నవాడు కాదు. You are a priest for ever after the order of Melchizedek. నీవు నిరంతరము యాజకుడివై ఉన్నావు మెల్కీసెదెకు క్రమం చొప్పున. ఇది వాగ్దానం. అయితే మనము ఏ విధముగా నేర్చుకోవచ్చు? పూర్తి విషయం ఏముంది? మెల్కీసెదెకు క్రమం చొప్పున నీవు నిరంతరము యాజకుడవై ఉందువని యెహోవా ప్రమాణం చేసి ఉన్నాడు. ఆయన మాట తప్పనివాడు. ఈరోజు ఎన్నోసార్లు ఈ వాక్యం వచ్చింది, మనం నేర్చుకున్నాం. కానీ ఈరోజు మనము నేర్చుకుంటున్న వాక్యము భావం ఏంటంటే, నిరంతరము అంటే ఎవర్ లాస్టింగ్, అంటే ఆది ఆయనే, అంతము ఆయనే. ఆయన ఒక కార్యము చేశాడు అంటే అది శాశ్వతంగా ఉంటుంది. ఉదాహరణకి శాశ్వతమైన ప్రేమ, శాశ్వతమైన జ్ఞానము, శాశ్వతముగా. ఎందుకు అంటే దేవుడు శాశ్వతముగా ఉండేవాడు. మధ్యలో వచ్చాం, మనం మధ్యలో వెళ్ళిపోతాం. కానీ నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడును అంటాడు. అంటే అబ్రహాము నిరంతరము జీవిస్తున్నాడని దాని అర్థం. అంటే ఈ లోకపరంగా అబ్రహాము చనిపోయిన దేవుని సన్నిధిలో అబ్రహాము నిత్య జీవం కలిగి ఉన్నాడు. అందుకనే లూకా సువార్త 16వ అధ్యాయంలో మనం చూడగలుగుతున్నాం చక్కటి వాక్యాలు. కారణం ఏంటంటే ఆ యొక్క వాక్యం చెప్తుంది, అబ్రహాము రొమ్మున లాజరు ఆనుకుని ఉన్నట్లు. కనుక దేవుడు చేసే పనులు శాశ్వతమైనవని, దానికి ఎవరు కలపలేరు, తీసివేయలేరని జ్ఞానము చేత ప్రసంగి చూసి ఉన్నాడు. ఇదే విధముగా దేవుని యొక్క వాక్యం చెప్తుంది. యోహాను సువార్త 17వ అధ్యాయము 3వ వచనం, అద్వితీయ సత్య దేవుడువైన నిన్ను, అంటే అద్వితీయ, ఓన్లీ వన్. అదే విధముగా సత్య, the true God, the truth and only one God. దేవుణ్ణి ఎరుగుటయు నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటయే నిత్య జీవం. అంటే ఎవర్లాస్టింగ్ లైఫ్ మనకి కావాలి అని అంటే, నిత్య జీవము మనకి కావాలి అంటే నిత్యము జీవించే విధంగా దేవుని కార్యాలు ఉంటాయి. కారణం ఏంటంటే దేవుడు చేసిన మొట్టమొదటి ఆదాము ఏంటి? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 45వ వచనం. ఆదాము అనే మొదటి మనుష్యుడు జీవించు ప్రాణి, ప్రాణం పోయిందిగా. అయితే కడపటి ఆదాము జీవింపచేసే ఆత్మ, ఆత్మయే జీవింపచేయుచున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనం. అందుకని అసలు ఈ నిరంతరము అనేది దేవుడు మనిషిని చేసుకుంది నిరంతరము తనకి తోడుగా ఉండడానికి. అయితే ఇక్కడ వాక్యం చూసినప్పుడు ఆదికాండము 3వ అధ్యాయం 22వ వచనం దేవుడు చెప్తున్నాడు, యెహోవా ఇదిగో మంచి చెడ్డలు ఎరుగునట్లు ఆదాము లేకపోతే మనుష్యులు మనలో ఒకని వంటి వాడాయెను. కనుక ఒకవేళ అతడు తన చేయి చాపి జీవ వృక్ష ఫలములను కూడా తీసుకుని తిని నిరంతరము పాపిగానే జీవించునేమో అని. చూసారా దేవుని గొప్ప ప్రేమ. ఇక్కడ నిరంతరము నీవు యాజకుడివై ఉందువు అని ఉంది. ఒకవేళ మనం ఎలా చెప్పచ్చు? నిరంతరము నీవు కూలివాడిగానే ఉందువు, ఏమైనా అర్థం ఉందా? నిరంతరము నీవు ధనవంతుడిగానే ఉందువు, ఏమైనా అర్థం ఉందా? నిరంతరము నీవు సుఖశాంతులతో వర్ధిల్లుదువు కాదు. జీవితం అనేది మలుపులు తిరుగుతూ ఉంటుంది. జీవితము అనేది పైన కింద అవుతుంది. జీవితం అనేది సమానంగా ఉండదు. కనుక ప్రేమలు వస్తాయి, పంతాలు వస్తాయి, పగలు వస్తాయి, ఇవన్నీ కలిపితేనే జీవితం. అయితే ఇక్కడ నిరంతరము యాజకత్వము అని నేర్చుకునే ముందు ఇక్కడ ఏమంటున్నాడు? నిరంతరము పాపిగానే జీవించునేమోనని ఆదామును ఏ నేల నుండి తీసినో దానిని సేద్యపరచుటకు ఏదేను తోటలో నుండి అతని పంపివేశాను. కనుక దేవుడు ఏదేను తోటలోంచి పంపివేయబడిన కారణం ఏంటంటే ఆదాముని వెళ్ళగొట్టుకోవడానికి కాదు, దేవుడు గుండె పగిలి ఏడ్చాడు. అయితే ఇక్కడ మెల్కీసెదెకు మనకు తెలుసు, ఆదికాండం 14వ అధ్యాయంలో మెల్కీసెదెకు అంటే నీతికి రాజని, అదే విధముగా షాలేము రాజు సమాధానమునకు రాజుని అర్థం చెప్పబడుతుంది. షాలేం రాజు అని అనేక మంది పెట్టుకుంటున్నారు. కానీ సమాధానం పడుతున్నావా? కానీ నిన్ను నీవు తగ్గించుకుంటున్నావా? నీవు సమాధానమునకు కర్తగా ఉంటున్నావా? నీతికి కర్తగా ఉంటున్నావా? ఇతరులకు చెప్పొచ్చు. మనల్ని మనం సరిచూసుకున్నప్పుడు, మన జీవితాల్లో దేవుని యొక్క వాక్యము మనము లోతుగా వెళ్ళినప్పుడు ఇక్కడ క్రీస్తు కొరకు హెబ్రీయులకు రాసిన పత్రిక అంతా కూడా మెల్కీసెదెకు యాజకత్వము, యాజక విధులు, ధర్మము, ధర్మశాస్త్రము, నిబంధన, ప్రత్యక్ష గుడారము, బలులు, అర్పణలు అన్నీ రాయబడతాయి. అయితే 5వ అధ్యాయము 5వ వచనం మనం చూసినప్పుడు క్రీస్తు కూడా ప్రధాన యాజకుడకు తన్ను తానే మహిమపరచుకునలేదు, కానీ నీవు నా కుమారుడవు, నేడు నేను నిన్ను కనియున్నా. కనుక ఆయనని కనియున్న దేవుడే ఆయనను మహిమపరచాలి. కనుక ఆ ప్రకారమే నీవు మెల్కీసెదెకు క్రమము చొప్పున నిరంతరము యాజకుడవై ఉన్నావని అక్కడ కీర్తన 2 కోట్ చేస్తూ, ఇక్కడ కీర్తన 110 కోట్ చేస్తూ ఏ విధముగా యాజకత్వం చేశాడు? శరీరధారి అయి ఉన్న దినములలో ఒకటి మహారోదనముతోను, రెండు కన్నీళ్లతోను, తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలు యాచనలు సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడింది. చూసారా, కుమారుడై ఉండి కూడా పొందిన శ్రమల వలన విధేయతను, అంటే తనకి శ్రమలు కలిగినందుకు నాటు తేరిపోలేదు, మోటు తేరిపోలేదు, అంటే బిగుసుకుపోలేదు, కానీ ఇంకా ఎలాగా దేవునికి దగ్గర అవ్వాలో కనుక ఆయన సంపూర్ణ సిద్ధి పొందినవాడే. మెల్కీసెదెకు యొక్క క్రమంలో చేరిన ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడి నిత్య రక్షణకు కారకుడైన. అంటే నిత్య రక్షణ అంటే అర్థం ఏంటంటే, ఈ లోకంలో ఉన్న యాజకులు యాజకత్వము తన పాపముల కొరకు మరియు ప్రజల పాపముల కొరకు గొర్రె పిల్లని, పొట్టేళ్ళని, కొమ్ములు, అది అర్పణ. కానీ ఈయన తన నిమిత్తమే కాకుండా ప్రజలందరి కొరకు ఒక్కసారే బలియాగంగా అర్పించబడ్డాడు. అంటే 6వ అధ్యాయము హెబ్రీయులకు రాసిన పత్రిక 20వ వచనం, నిరంతరము మెల్కీసెదెకు క్రమము చొప్పున ప్రధాన యాజకుడైన యేసు అందులోనికి మనకంటే ముందుగా మన పక్షమున ప్రవేశించాడు. అంటే దేవుడి యొక్క వాగ్దానము ఏమని చెప్పబడుతుంది మనకి? మొట్టమొదట మన ప్రధాన యాజకుడు మచ్చ కాని, మలినము కాని, డాగు కాని లేనివాడే. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 17వ వచనం, నీవు నిరంతరము మెల్కీసెదెకు క్రమము చొప్పున యాజకుడవై ఉన్నావు. అంటే ఎన్ని చోట్ల ఈ వచనము కోట్ చేయబడుతుందంటే, అంటే ధర్మశాస్త్రము దేనికి సంపూర్ణ సిద్ధి కలుగ చేయలేదు కనుక మనకి ఆజ్ఞను బట్టి కాక వాగ్దానమును బట్టి. కనుక మనము దేవుని యొద్దకు దేనికి చేరుతున్నాము? వాగ్దానము ద్వారా. అంటే వాగ్దానము అనేది వాక్కుని దానము చేసి నిన్ను ఏ యోగ్యత లేని నిన్ను అబ్రహాము కుమారుడిగా. కారణం ఏంటంటే అబ్రహాముకి ఇద్దరు కుమారులు, ఒకరు శరీరరీత్యా పుట్టారు, రెండవది వాగ్దానము ద్వారా పుట్టారు. వాగ్దానము ద్వారా కలిగినదే నా సంతానం అంటాడు. అంటే అర్థం ఏంటంటే నీవు నేను శరీరం ద్వారా మనం బిడ్డల్ని కన్నాము, కరెక్టే. అయితే వాగ్దానము ఎవరైతే స్వతంత్రించుకుని నీ తల్లిదండ్రులను నీ తన ముదిమిని నీవు విడిచిపెట్టకూడదు. నిజంగా ఈరోజు వాగ్దానమును దేవునికి భయపడి తల్లిదండ్రులను చూడగలిగే సమాజంలో మనం ఉన్నామా? నెంబర్ 1. నెంబర్ 2, నిజంగా దేవుని యందు భయభక్తులు కలిగిన కుటుంబం కలిగి భర్త భార్యకు, భార్య భర్తకు లోబడి ఎవరి ధర్మము వారు చేస్తూ ఒక క్రమశిక్షణకు మనం కట్టుబడి ఉన్నామా? నెంబర్ 3, అవన్నీ కాదు, ఒక సమాజమునకు నీవు నేను ఒకవేళ నిరంతరము జీవించాలి, జీవ గ్రంథంలో మన పేర్లు రాయబడాలి అంటే దేవుడు రాసిన జీవ గ్రంథంలో మోషే అంటాడు, నా పేరు కొట్టివేయము. అప్పుడు దేవుడు అంటాడు, ఎవడు పాపము చేశాడో వాడి పేరు కొట్టివేస్తాను తప్ప నీ పేరు కాదు అంటాడు. అయితే దావీదు రాసిన కీర్తనలు అంటాడు, జీవ గ్రంథంలోంచి అతని పేరు తుడిచిపెట్టము అంటాడు. అమాలేకుల పేరు భూమి మీద ఉండకుండా కొట్టివేయము అంటాడు. మరి ఈ రోజున నీ పేరు జీవ గ్రంథంలో రాయబడి ఉన్నదా అంటే, జీవ గ్రంథము జ్ఞాపకార్థ గ్రంథము అంటే యెహోవా యందు భయభక్తులు కలిగిన ఇద్దరు కూడుకుని మాట్లాడుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించు. ఆయన దగ్గర ఉన్న జ్ఞాపకార్థ గ్రంథములో రాస్తాడు, జీవ గ్రంథములో రాస్తాడు. ఆయన కవిలలో నా యొక్క సంచారములు, ఆయన బుద్ధిలో నా యొక్క కన్నీళ్లు దాచు. అంటే each and every moment in your life is also written in the book or scroll. అందుకనే కీర్తన 40లో అంటాడు, నా నిమిత్తము గ్రంథములో రాయబడినట్లుగా నేను వచ్చి ఉన్నాను. ఈ రోజున నీవు నిరంతరము దేవునితో ఉండాలని, నీలో ఉన్న ఆత్మ జీవింపచేసే ఆత్మని, మరణము లేదని, నీవు దేవునితో కలవడము కోసము, నిన్ను విమోచించడము కోసము అడుగడుగునా నీకు కష్టాలు, అవి కష్టాలు కాదు, దేవుడు నిన్ను విమోచిస్తున్నాడు. అవి నీకు శ్రమలు కాదు, దేవుడు నిన్ను పరిశుద్ధిస్తున్నాడు, అంటే శుద్ధి చేస్తున్నాడు. దేవుడు నిన్ను పుటము వేస్తున్నాడు, నీవు ఎలాగ మారగలవు అని చెప్పి. ఇప్పుడు ఒక బిస్కెట్ ఎండలో పెట్టాము, కేక్ ఎండలో పెట్టాము. మీకు తెలుసా, బిస్కెట్ మెత్తబడిపోతుంది, కేకు గట్టిగా అయిపోతుంది. రెండు మెత్తగా ఉన్నాయిగా, అందులో వాడిన పదార్థమును బట్టి. కనుక మన జీవితంలో మన హృదయంలో ఏముందో తెలుసుకోవడానికి దేవుడు కొన్నిసార్లు ఎండగడతాడు, కొన్నిసార్లు మంట పెడతాడు, కొన్నిసార్లు ఆయన ఏమన్నా చేయొచ్చు పరమ కుమ్మరి. కనుక ఈరోజు ఆ పరమ కుమ్మరి దగ్గరికి వచ్చిన నీవు నేను ఎటువంటి జీవితంలో కలిగి ఉన్నాము? ఏ విధముగా మనము మన జీవిత దినాలు అంటే ముందుకు వెళ్ళడానికి ఇష్టపడుతున్నాము? ఈ రోజున ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను చెప్పాలనుకున్నది ఒకటే భావము, మీకు అర్థమవుతుంది. నీవు నిరంతరము దేవుని సన్నిధిలో ఉండాలని, నీకు నాకు మరణము లేదని, ఆయన ఎవరైతే ధర్మశాస్త్రము రాసి ఉన్నారో, మరణపు యొక్క శాసనము రాసి ఉన్నాడో, ఆయన మరణించాడు. కానీ ఈయన ప్రధాన యాజకుడిగా, అంటే అహరోను క్రమము చొప్పున కాకుండా యూదా గోత్రంలో పుట్టి యాజక ధర్మము ద్వారా ప్రధాన యాజకుడిగా మన పాపములను తాను భరించి, తన శరీరమును తూట్లు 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 పొడిచి, తన రక్తము కాచి, ఆ గొర్రెపిల్ల రక్తము కాకుండా తన స్వరక్తమును తీసుకుని తండ్రికి నీకు నాకు మధ్య సమాధానమును ప్రకటించున్నాడు. కనుక ఈ రోజున మన జీవితాల్లో దేవుని వైపు చూడగలుగుతున్నామా? ఈ రోజున మన జీవితాల్లో దేవుని యందు లక్ష్యం ఉంచగలుగుతున్నామా? ఈ రోజు మన జీవితాల్లో దేవుడు రక్షకుడని, ఆయన యందే మనకు విమోచనమని, ఆయనే మనకు ఆధారమని, ఆయన తప్ప మరి మనకు ఏ దిక్కు లేదని ఏ రోజున నీవు నేను కలిసి దేవుణ్ణి స్తుతించు వారముగా, దేవుని ఘనపరచు వారముగా, దేవుని మహిమపరచు వారముగా, ఆయనకిష్టమైన జీవితము ఒకటి చెప్పిన, ఆయనకిష్టులైన ప్రజలకు భూమి మీద సమాధానము కలుగునుగాక. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ. ఆయన నిత్యము జీవించడానికి హానోకును తీసుకెళ్ళిపోయాడు, నిత్యము ఆయనతో ఉండడానికి ఏలియాను తీసుకెళ్ళిపోయాడు, మోషేని తీసుకెళ్ళిపోయాడు. ఈ రోజున కూడా దేవుడు ఉన్నాడు అని నమ్ముచున్న నీవు నిత్యము నీ మనశ్శాంతిని కాపాడుకోవాలని, నిత్యము గలగల్లాడే సెలయేరులాగా కలకల్లాడుతూ చిరునవ్వులు చిందిస్తూ ఏ విధముగా కోలాహలం చేస్తూ ఉన్న పక్షుల కిలారావలం వలె నీవు సంతోషంగా ఉండాలని దేవుని ఇష్టము తప్ప నీవు దుఃఖముతో, శ్రమతో, కష్టాలతో వాళ్ళన్నారు వీళ్ళన్నారని కాదు. అటువంటి కృపలో నీవు నేను ఎదగాలి అంటే దేవుడు యేసు క్రీస్తును ఎరిగినప్పుడు, యేసు అంటే రక్షకుడు, క్రీస్తు అంటే అభిషిక్తుడు, అభిషేకింపబడిన వాడు మెల్కీసెదెకు క్రమం చొప్పున వచ్చి నిన్ను నన్ను రక్షించడానికి మన కోసం ప్రాణం పెట్టిన దేవుడు. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, అవును తండ్రి, నిరంతరము మేము జీవించాలని, ఈ ప్రేమ శాశ్వత కాలం ఉండాలని, ఈ జ్ఞానము శాశ్వత కాలం ఉండాలని, శాశ్వతమైన దేవుడు నీవు తప్ప మరి ఎవ్వరు లేరని, నీవు ఒక్కసారి దీవిస్తే అది తరతరాలకు ఉంటుందని నజరేయుడైన యేసునామమున దీవించి ఆశీర్వదించి అనేక మందికి ఆశీర్వాదముగా చేయమని యేసునామమున దీవిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.